కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారంలోకి వచ్చి ఖచ్చితంగా ఈ రోజుకి 2 నెలలు పూర్తి చేసుకుంటోంది. అంటే 60 రోజుల పాలన ఏ విధంగా ఉంది, ఎలా ముందుకెళ్తుంది కాంగ్రెస్ పార్టీ అనే ప్రశ్న కనుక ఉత్పన్నమైతే ప్రజల నుంచి ఒక సానుకూల, ఒక ఆమోదయోగ్యమైన నిర్ణయం వెలువడుతున్న, అభిప్రాయాలు వెలువడుతున్న సందర్భం అయితే కనిపిస్తోంది. ఇక ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు కానీ, మేనిఫెస్టోలో పొందుపరిచిన హామీలు కానీ, 6 గ్యారంటీలకు సంబంధించిన అమలు ప్రక్రియలో కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా అడుగులు వేస్తుందంటే ప్రజలకు ఆమోదయోగ్యమైన పాలన అందించే దిశగా సంక్షేమం, అభివృద్ధి లక్ష్యంగా ముందడుగు పడుతోంది అనే అభిప్రాయాలు వెలువడుతున్న సందర్భం కనిపిస్తోంది. ఇక 6 గ్యారంటీల్లో 2 ఆల్రెడీ అమలు చేస్తున్న పరిస్థితి, మరో 2 గ్యారంటీలని రేపు అసెంబ్లీలో తీర్మానం చేసి వాటిని కూడా అమలు చేసేందుకు ఒక కార్యాచరణ కాంగ్రెస్ పార్టీ రూపొందించింది. ఇక మేనిఫెస్టోలో పొందుపరిచిన అంశాలను కూడా, హామీలను కూడా అమలు చేసేందుకు కసరత్తు చేస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక ఈ 2 నెలల వ్యవధిలో మొత్తం 9 సార్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీ వెళ్ళొచ్చిన సందర్భం కనిపిస్తుంది. రాష్ట్రంలో ఏ విధంగా ఉంది, ఏ విధంగా పాలన ముందడుగు వేస్తోంది, ప్రజల అభీష్టం ఏ విధంగా ఉంది, ప్రజల సానుకూలత ఏ విధంగా ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం పైన అనే అంశాలను ఏఐసిసికి వివరించే కార్యక్రమంలో రేవంత్ రెడ్డి ఉన్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. అంతేకాకుండా ఏదైతే భారత్ జోడో న్యాయ యాత్రలో కూడా రేవంత్ రెడ్డి కీలక పాత్ర పోషిస్తున్నారు. ఆయన కూడా ఒక తెలంగాణలో అధికారం తీసుకొచ్చిన నాయకుడిగా ఆయన కూడా కాంగ్రెస్ శ్రేణుల్లో ఒక ఉత్తేజాన్ని నింపే కార్యక్రమానికి రేవంత్ రెడ్డి శ్రీకారం చుట్టిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఏఐసిసిలో ఏ కార్యక్రమం చోటు చేసుకున్నా ఆ కార్యక్రమానికి రేవంత్ రెడ్డికి ఆహ్వానం వస్తున్న పరిస్థితులు మనం స్పష్టంగా చూస్తున్నాం. నిన్నగాక మొన్న ఆయన రాంచీ కూడా వెళ్ళారు. ఇటు రేవంత్ రెడ్డి, ఇటు రాహుల్ గాంధీ కార్యక్రమాల్లో చాలా చురుకైన పాత్ర పోషిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఆయన 3 రోజులు ఢిల్లీలో ఉన్నారు, ఇటు రాహుల్ గాంధీతో ఉన్నారు. దేశవ్యాప్తంగా కూడా రేవంత్ రెడ్డి ఈ సందర్భంగా ఒక కీలక భూమిక పోషించే అవకాశాలు జాతీయ రాజకీయాల్లో స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఈలోపు రాష్ట్రంలో ఎలా కాంగ్రెస్ పార్టీని ఇంకా బలోపేతం చేయాలి, సంస్థాగతంగా ఏ విధంగా ముందుకు నడిపించాలనే కోణంలో కూడా కాంగ్రెస్ పార్టీ పటిష్టంగా అడుగులు వేస్తున్న సందర్భం కనిపిస్తోంది. ఈ 2 నెలల పాలనను బేరీజు చేసుకొని ఇంకా ఎంత సమర్థవంతంగా పనిచేయాలనే కోణంలో కార్యాచరణ రూపొందిస్తున్న పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ప్రధానంగా ఏదైతే టీఆర్ఎస్ పార్టీ ఆరోపిస్తుందో రైతు బంధు కానీ, ఇటు ఏదైతే నిరుపేద వర్గాలకి హామీలు ఇచ్చిందో, అట్లాగే పెన్షన్, నిరుద్యోగ భృతి, ఈ అంశాలన్నీ కూడా ఎప్పటిలోపు అమలు చేస్తుందో చెప్పాలని కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితిలో కాంగ్రెస్ పార్టీ వీళ్ళందరికీ కూడా సమాధానం చెప్పే రీతిలో ఈ పథకాలను అమలు చేసే దిశగా కాంగ్రెస్ పార్టీ మార్క్ పాలన అందించే దిశగా అడుగులు వేస్తున్న సందర్భం అయితే కనిపిస్తోంది. కెమెరా పర్సన్ రామకృష్ణతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.